నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రశ్నించే గొంతుకకు ఓటు వేయండి. ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రశ్నించే గొంతుకలకు ఓటు వేయాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ కోరారు. బీజేపీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డిని, టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమురయ్యకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాల్సిందిగా సూచించారు. నిరుద్యోగ, ఉపాధ్యాయ రంగ సమస్యలు పరిష్కరించడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘోరంగా విఫలమయ్యారన్నారు.
నమస్కారం. ముధోల్ నియోజకవర్గ గ్రాడ్యుయేట్స్ తమ్ములకు, అన్నలకు, అదేవిధంగా టీచర్స్లకు జరగబోయే 27వ తారీఖు రోజు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూషన్ నుంచి సోదరులు అంజిరెడ్డి గారు, అదేవిధంగా టీచర్స్ కాన్స్టిట్యూషన్ నుంచి కొమరయ్య గారు భారతీయ జనతా పార్టీగా ప్రతినిధి ఉన్నారు. వాళ్ళకు దేశం కోసం, దేశ రక్షణ కోసం, సమాజం కోసం ప్రతి వాళ్ళు భారతీయ జనతా పార్టీ చూసి ఓటేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, కౌన్సిల్లో కానీ ప్రశ్నించే గొంతు ఉంటేనే ప్రభుత్వం సరిగా నడుస్తుంది, లేకుంటే ఏకాది ఛత్రపతి నడుస్తుందని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మీ ఏదైతే సమస్యలు ఉన్నాయి, అన్ఎంప్లాయ్మెంట్ సమస్యలు, ఎంప్లాయ్మెంట్కు పిఆర్సీ ఇంక్రిమెంటు అన్ని విధాలుగా మా భారతీయ జనతా పార్టీ గెలిపిస్తే ఆదుకుందామని తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై శ్రీరామ్.